ఈ మధ్య వీడేంటో చాలా లేటుగా నిద్రలెగుస్తున్నాడు. వీడియో కాల్ మాట్లాడమంటే ఫోన్ లాక్కొని ఇసురు కొడుతున్నాడు, కానీ మాట్లాడటం అయితే రాదు. కానీ ఫోన్ మాత్రం వాడి చేతిలోనే ఉండాలంట. హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈయన గారు ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చారు. ఇంకా వీడియో కాల్స్ చేసి మాట్లాడిస్తూ ఉన్నారనమాట రిక్కీతోని, వాళ్ళ తాతయ్యతో, అత్తయ్య గారితో, ఇట్లా అందరితో వీడియో కాల్స్ అయితే అవుతున్నాయి, మాట్లాడుతున్నారు వాళ్ళైతే. ఇంకా నేనైతే ఫుడ్ అంటే ఇప్పుడు టిఫిన్కి అండ్ మధ్యాహ్నం కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ పిండి రుబ్బాను కదా, సో దో ఇడ్లీలు వేసేసా. చట్నీ కూడా రెడీగా ఉంది, దొండకాయ కర్రీ. ఇంక టిఫిన్ అయితే అయిపోయింది, తింటున్నాం. Ricky ఏమో వాళ్ళ నాన్న ఎక్కి తొక్కుతున్నాడు అన్నట్టు నుంచి, ఏంటో ఫుల్ తొక్కుతుండు, కుస్తీ ఇప్పుడు దిగాలని చెప్పి. ఇడ్లీలు చూశాడుగా.
ప్లేట్లు ఆగం చేయాలి.
నా పని అయ్యే అంత దాకా వీడు నాతో ఆడుకుంటూ ఉంటాడు. ఎత్తుకోమనో, నా వెనక తోకలాగా తిరగడమో ఏదో ఒకటి చేస్తూ నా వెనకాలే ఉంటాడు. ఇంకా వన్స్ పని అయిపోయింది, ఇంకా పీస్ఫుల్గా కూర్చొని వాడితో ఆడుకోవచ్చులే అనుకున్నప్పుడు ప్రశాంతంగా నిద్రపోతాడు అనమాట. ఇంక నీతో నాకు సంబంధం లేదా అన్నట్టు. ఇప్పుడు కూడా ఇంతే. ఇంక ఈరోజు కూడా ఆడైతే నిద్రపోయాడు. సర్లే అని నేను కాసేపు అలా కూర్చొని టీవీ అయితే చూస్తున్నాను. తినే ముందు వండుకోవచ్చులే రైస్ అన్నట్టు. అది సంగతులు. అదేదో నేను పని చేసుకునేటప్పుడు వాడు పడుకుంటే హాయిగా నేను నా పని అయిపోయాక వాడు నేను కాసేపు ఆడుకోవచ్చుగా అన్నట్టు ఉంటుంది. లేదు, నువ్వు పనిలో ఉన్నప్పుడే నేను నిన్ను ఇసిగించాలి అన్నట్టు చేస్తాడు. పోనీ పని ఆపేసి వచ్చి పడుకోబెడదాం అన్నా కూడా పడుకోడు, ఆటలు ఆడతాడు. ఇప్పుడు మాత్రం పడుకుంటాడు. నాకు ఇప్పుడు బోరు కొట్టిద్ది. ఇంకా ఈరోజు లంచ్ అయితే రైస్, పండు మిరపకాయ కర్రీ, పచ్చడి, పొడం అండ్ దొండకాయ కర్రీ అయితే తినిపించేసాను వాడికి. ఇంకా నేను తింటున్నా ఇప్పుడైతే. వీడికి ఆడుకునేదానికంటే రిపేర్లు చేయడం ఎక్కువైంది. బండి తిరగేస్తాడు. ఎకరా ఆ ఖర్చు ఆ స్టాండ్ మీద ఆరేస్తే తెచ్చి అక్కడ వేసాడు. అట్లా ఎక్కుతారా? రోజు ఒకటే బొమ్మతో ఆడుకోకూడదని ఎవరో చెప్పినట్టు రోజుకు ఒక బొమ్మతో ఆడతాడు. ఇంక ఇవాళైతే ఇగోండి ఈ బండి మీద పడ్డాడు. ఇంకా అలా కాసేపు ఆడుకున్న తర్వాత అలిసిపోయి ఇలా ప్రశాంతంగా కూర్చొని టీవీ చూస్తున్నాడు. కానీ ఏమన్నా సైలెంట్గా ఉన్నాడంటే అదేమి ఉండదు. కిచెన్ నుండి డబ్బా మూత ఒకటి తెచ్చుకున్నాడు. ఇంకా అది అటేసి ఇటేసి దాంతో ఆడుకుంటూ ఉంటాడు. ఇంక నేను వీడియో తీయడం గమనించేసరికి నన్ను చూసి నవ్వడం, వేషాలు వేయడం మొదలుపెట్టాడు అనమాట. లేదంటే సైలెంట్గా ఉండేవాడు. ఇప్పుడు కొన్ని కొత్త గోలు నేర్చుకుంటున్నాడు.
పొంగుతున్న కన్నీటి బొట్టు.
ఇంట్లో ఉన్న బాల్స్ అన్నీ వేసుకొని సోఫాలో ఆడుకుంటున్నాడు.
ఆ బొట్టులో కదిలించాలా ఇక అన్ని చాలని అనిపించింది.
అంటే ఇంకొన్ని ఉన్నాయిలే కానీ ఇసిరేసాడు అటు ఇటు బాల్స్. ఆగనే ఆగడు అసలు.
మంచి మనసుతో ఈ లేఖ చదివితే ప్రతి అక్షరం వెనుక.
అనంతమైన బాధ మీకు అర్థమవుతుంది.
ఏ కలర్కి ఆ కలర్ సపరేట్ చేద్దాంలే అన్నట్టు నేను తీశాను. నా మీద కలబడి మరీ ఇదిగోండి వాడు ఆట ఆడ ఆడుకుంటున్నాడు. సర్లే సైలెంట్గా ఆడుకొని లే అని చెప్పి వదిలేసా కాసేపు. వాడికి బోర్ కొట్టినప్పుడు సైలెంట్గా ఉంటాడు. ఇంకప్పుడు నేర్పించాలి ఏమైనా నేర్పిస్తే వీడికి. ఇప్పుడు వేండు వరకు ఇక్కడ ఒక బాల్ ఉంది, అది కూడా అదిగోండి విసిరేసాడు. అయిపోయినాయి బాల్స్ అన్నీ ఇల్లంతా. నాకు ఇటు తీసుకొచ్చి ఇటు ఇవ్వు నాకు. తా దా. నెక్స్ట్ అన్నీ అట్లా ఒక్కొక్కటి తీసుకొచ్చి నా చేతిలో పెట్టు, మళ్ళీ ఆడుకుందు కాసేపు, ఓకేనా? ఒక్కొక్కటి అన్నా నాన్న. ఓయ్ తీసుకురా ఇటు. దా దా ఇటు. నెక్స్ట్ మిగిలిన కూడా తెచ్చేపో అమ్మ. ఓ మెల్లగా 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 వెళ్ళిపో, ఇంకా తీసుకురా పో. అసలు దోల ఎలా పెరిగిందో మీద దిండేసి తొక్కుతున్నాడు. వీడియో తెత్తంటే నవ్వులు మళ్ళీ. Ricky పడతావు. మళ్ళీ సపోటా జ్యూస్ విత్ బూస్ట్ తింటున్నా. నేను వచ్చేలోపు ఏం చేయాలి, ఏదో ఒకటి తినాలాగా. ఎందుకు కొడుతున్నావు? దాబా దాబా వాయిస్తున్నాడు. బల్ల కాలు మీద వేసుకొని మళ్ళీ వాడే చేతులు పెట్టి నొక్కుకుంటున్నాడు. నొప్పి అయిందంట.
అంటుండు.
ఇంకా అనేసిండు. రుద్దాక వెళ్ళి పటా పటా పీకుతున్నాడు దాన్ని. కొత్తగా నేర్చాడు ఈ మధ్య. హాయ్ మళ్ళీ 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 ఒకసారి ఒకసారి ఒకసారి
ఏయ్, నువ్వు కూడా కొట్టు, అమ్మను కొట్టు.
అయిపోయింది అవునుగా. అక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఇంటి దగ్గర జేసీబీ వర్క్ జరుగుతుంటే వీడు అట్లా కూర్చొని చూస్తూ ఉన్నాడు.
పని బాగుంది వీడియో కాల్లో చూసుకుంటా.
ఇప్పుడు ఫోన్ అక్కడ వదిలిపెట్టావు, లాక్కోవాలి.
లాకుండా లాకుండా టీ గంటతో కొట్టావు ఫోన్ మీద.
అదిగో చెప్పాగా,
ఈ మధ్య ఫోన్ బాగా నేర్చిండు, లాక్కొని ఇట్లా పట్టుకొని చూట. ఏయ్, ఫోన్ దేనికి నీకు ఇచ్చింది? మాట్లాడటానికి, గిన్నెల్లో గంటలు వేయడానికి కాదు. మాట్లాడు. ఇట్లా కంప్లైంట్లు ఎత్తుండ మా తాతయ్య వాళ్ళతో నా మీద కొడతండి అని నేను కొడతాను నా సరదాగా. ఎంత కంప్లైంట్లు
చెప్పు హాయ్ అని. కొడతండా కొడతండా
కొడదండి.
కొడతాండు.
ఏందమ్మా డాడీ కొడుతుండా? నువ్వు కొట్టు, కొట్టు.
ఆయ్ అమ్మా అను, అమ్మా అను.
కొడతండు అని చెప్తుండు.
ఉండు. ఈయనేమో కష్టపడి ఎడిటింగ్ చేస్తున్నాడు, నేను మా అబ్బాయి ఏమో ఆడుకుంటున్నాం. ఫుడ్ బ్లాగ్స్ తీసి చాలా రోజులైంది కదా, సో మళ్ళీ ఇవాళ అయితే స్టార్ట్ చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇవాళ అయితే పులావ్ అండ్ మఖానా గ్రేవీ కర్రీ చేద్దాం అనేసి అనుకున్నాము. సో ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము. ఇదైతే సపరేట్ ఫుడ్ బ్లాగ్ మాది వస్తానే ఉంటున్నాయి కదా, సో అట్లా బ్లాగ్ అయితే తీస్తున్నాం అనమాట. ప్రాసెస్ మొత్తం అయ్యాక మళ్ళీ కలుద్దాం. ప్రిపరేషన్ అయితే అయిపోయింది, ఇంక తినడమే. అన్న నేను అడిగిన క్వశ్చన్ అయితే పూజకి పనికిరాని పత్రి ఏంటది అని, ఆసుపత్రి హాస్పిటల్. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా ఇవాళ ప్రశ్న అయితే ఇల్లు కానీ ఇల్లు ఏంటది, మళ్ళీ అడుగుతున్నా, ఇల్లు కానీ ఇల్లు ఏంటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. అలానే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.